రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా ఈ రోజు గుంటూరు నగరంలో వాసవి క్లాత్ మార్కెట్ అసోసియేషన్ కమిటీ మరియు వాసవి క్లాత్ మార్కెట్ సభ్యుల ఆధ్వర్యంలో 14వ సీతారామ కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం 4 రోజులు అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నామని అసోసియేషన్ కమిటీ సభ్యులు తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు స్వామివారి కళ్యాణం ఘనంగా జరుపుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. మొదటి రోజున సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు, అలంకరణ, సాంస్కృతిక కార్యక్రమాలు, రెండవ రోజు స్వామివారికి భజన కార్యక్రమాలు, స్వామివారి కీర్తనలు మరియు ప్రసాదాలు, మూడవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు భజన కార్యక్రమం, నాలుగో రోజు శనివారం స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా వాసవి క్లాత్ మార్కెట్ లో సుమారు 5000 మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. కనుక భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో Vasavi association committee, Vasavi cloth market సభ్యులు మరియు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
స్త్రీని గౌరవించడం సాంప్రదాయపరంగా యుగాలు మొత్తం కూడా వస్తున్నది కాబట్టి ఆ శ్రీమూర్తి అయిన సీతాదేవి సీతాదేవిని.
Committee. Thank
Okay sir, okay, thank you.
ఈరోజు వాసవి క్లాత్ మార్కెట్లో 14వ సీతారామ కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా కళ్యాణ కార్యక్రమాలు ముగించుకొని, దిగ్విజయంగా ముగించుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి, అలాగే ఈరోజు సాయంత్రము స్వామివారికి ప్రత్యేక పూజాలంకరణ, సాంస్కృతిక కార్యక్రమములు ప్లస్ ప్రసాద కార్యక్రమములు, అలాగే రేపు గురువారము సాయంత్రము ప్రసాద కార్యక్రమములు, సాయిబాబా భజన కార్యక్రమములు, అలాగే శుక్రవారము ప్రసాద కార్యక్రమములు, సాంస్కృతిక కార్యక్రమములు, శనివారం 20వ తారీఖు నాడు విశేషమైన అశేష జనవాహిని బట్టి వాసవి క్లాత్ మార్కెట్లో సుమారు 5000 మందితో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లా association committee, Vasavi cloth market సభ్యులు.
వాసవి క్లాత్ మార్కెట్లో 14వ సీతారాముల కళ్యాణ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. ఈరోజు ప్రసాద కార్యక్రమాలు, అలాగే విశేషమైన భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అలానే భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలానే శనివారం రోజు
అన్న ప్రసాద వితరణ కార్యక్రమం సుమారు 5000 మందితో.
అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా 5000 మందితో నిర్వహించడం జరుగుతుంది.
ఈ అన్ని కార్యక్రమాలకి భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ప్రభు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
అందరూ తప్పకుండా భక్తులందరూ విచ్చేసి స్వామివారి దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు కమిటీ.